Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా గాంధీ యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఏ ఉద్దేశంతో తిలక్ స్వరాజ్ నిధిని మహాత్మా గాంధీ ప్రకటించారు? ఏ ఉద్దేశంతో తిలక్ స్వరాజ్ నిధిని మహాత్మా గాంధీ ప్రకటించారు? చూడండి, బాలగంగాధర్ తిలక స్మారక్ నిర్మాణానికి, భారత స్వాతంత్ర సమరానికి సహాయానికి, ప్రపంచ యుద్ధంలో మరణించిన కుటుంబాలకు, కాంగ్రెస్ జిల్లా కార్యాలయాల నిర్మాణానికి. ఏ ఉద్దేశంతో తిలక్ స్వరాజ్ నిధిని మహాత్మా గాంధీ ప్రకటించారు? ఇక్కడ ఆన్సర్ భారత స్వాతంత్ర సమరానికి సహాయానికి. నెక్స్ట్, కింది వాటిలో ఏ పత్రికను గాంధీజీ నడపలేదు? చూడండి, ఇక్కడ ప్రశ్న, ఏ పత్రికను గాంధీజీ నడపలేదు? యుగాంతర్, నవజీవన్, హరిజన్, ఇండియన్ ఒపీనియన్. వీటిలో గాంధీజీ నడపని పత్రిక అడిగాడు ఇక్కడ. ఆన్సర్ యుగాంతర్. నెక్స్ట్, రౌలత్ చట్టాన్ని చేయడానికి కారణం ఏంటి? చూడండి, రౌలత్ చట్టం చేయడానికి కారణం అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, రౌలత్ చట్టం చేయడానికి కారణం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే జాతీయవాద విప్లవకారుల నుంచి ప్రమాదం ఉందని భావించడం వల్ల. నెక్స్ట్, కింది వాటిలో ఏ సంఘటన, చూడండి, కింది వాటిలో ఏ సంఘటన మహాత్మా గాంధీని నిజమైన జాతీయ నాయకుడిని చేసింది? ఏ సంఘటన మహాత్మా గాంధీని నిజమైన జాతీయ నాయకుడిని చేసింది? చంపారన్ సత్యాగ్రహం, అహ్మదాబాద్ మిల్లు కార్మికుల సమ్మె, ఖేదా రైతు ఉద్యమం, రౌలత్ సత్యాగ్రహం. ఏది మహాత్మా గాంధీని నిజమైన జాతీయ నాయకుడిని చేసింది? ఆన్సర్ రౌలత్ సత్యాగ్రహం. నెక్స్ట్, గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారత్కి ఏ సంవత్సరంలో వచ్చాడు? చూడండి, గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారత్కు వచ్చిన సంవత్సరం గుర్తించండి. ఆన్సర్ 1915. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, భారతదేశ చరిత్రలో చూడండి, భారతదేశ చరిత్రలో 13 ఏప్రిల్ 1919 ఎందుకు అత్యంత దుర్దినం? చూడండి, ఏప్రిల్ 13, 1919 ఎందుకు అత్యంత దుర్దినంగా భావిస్తారు? ఆన్సర్ జలియా వాలన్బాగ్. చూడండి, జలియన్ వాలాబాగ్ సామూహిక హత్యాకాండ ఏప్రిల్ 13, 1919న జరిగింది. నెక్స్ట్, స్వరాజ్ పార్టీ స్థాపకుడు ఎవరు? చూడండి, స్వరాజ్ పార్టీ స్థాపకుడు ఎవరు అని అడిగాడు ఇక్కడ. స్వరాజ్ పార్టీ స్థాపకుడు ఎవరు? Answer Chittaranjan Das. Next, Swaraj party ఎందుకు స్థాపించారు? చూడండి, స్వరాజ్ పార్టీని ఎందుకు స్థాపించారు?
ఆన్సర్ శాసనసభల ప్రవేశాన్ని కాంగ్రెస్ అంగీకరించకపోవడంతో. నెక్స్ట్, భారతదేశంలో గాంధీజీ చేసిన మొదటి ఉద్యమం ఇది. చూడండి, భారతదేశంలో గాంధీజీ చేసిన మొదటి ఉద్యమం, ఫస్ట్ ఉద్యమం చంపారన్ సత్యాగ్రహమా, అహ్మదాబాద్ మిల్లు కార్మికుల సమ్మెనా, ఖేదా ఉద్యమమా, రౌలత్ సత్యాగ్రహమా? భారతదేశంలో గాంధీజీ చేసిన మొదటి ఉద్యమం ఏది? ఆన్సర్ చంపారన్ సత్యాగ్రహం. నెక్స్ట్, గాంధీజీ సభ్యత్వం పొందాలనుకున్న సంస్థ ఏది? చూడండి, గాంధీజీ సభ్యత్వం పొందాలనుకున్న సంస్థ ఏది అని అడిగాడు ఇక్కడ. Answer Servants of India. Next, Muslim League ఏ రోజును ప్రత్యక్ష చర్యాదినంగా పాటించింది? ముస్లిం లీగ్ ఏ రోజును ప్రత్యక్ష చర్యాదినంగా పాటించింది? చూడండి, ఏ రోజును ప్రత్యక్ష చర్యాదినంగా పాటించింది? ఆన్సర్ ఆగస్టు 16, 1946. నెక్స్ట్, మహాత్మా గాంధీ దేన్ని, చూడండి ఇక్కడ మహాత్మా గాంధీ దేన్ని చూడండి దివాలా తీస్తున్న బ్యాంకు తర్వాయి తేదీతో ఇచ్చిన చెక్కు అని అన్నారు. దివాలా తీస్తున్న బ్యాంకు తర్వాయి తేదీతో ఇచ్చిన చెక్కు అని అన్నారు. దేన్ని అన్నారు? ఆన్సర్ క్రిప్స్ ప్రతిపాదనలను. నెక్స్ట్, కమ్యూనల్ అవార్డు అంటే ఏమిటి? చూడండి, కమ్యూనల్ అవార్డు అనగా ఏది? కమ్యూనల్ అవార్డు అనగా? ఆన్సర్ బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యేక నియోజకవర్గాల విస్తరణకు ఏకపక్షంగా తీసుకున్న చర్య. నెక్స్ట్, కింద పేర్కొన్న స్వాతంత్ర సమరయోధులు, చూడండి ఇక్కడ స్వాతంత్ర సమరయోధులు ఇచ్చారు. వీరిలో ఆంధ్ర బ్యాంక్, చూడండి ఇప్పుడు యూనియన్ బ్యాంక్గా పిలువబడుతున్న ఆంధ్ర బ్యాంక్ స్థాపకులు ఎవరు? చూడండి, ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంకులో విలీనమైంది. చూడండి, ఆ స్థాపకులు ఎవరు? ఆంధ్ర బ్యాంక్ స్థాపకులు ఎవరు? ఆన్సర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య. నెక్స్ట్, కింద పేర్కొన్న ఏ నాయకుడు, చూడండి ఏ నాయకుడు మొదటిసారిగా ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు? చూడండి, ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అని అడిగాడు. Answer Mohammad Ali Jinnah. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారు వీడియోస్ కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's like చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్, గాంధీజీని అర్ధనగ్న ఫకీర్ అన్నది ఎవరు? చూడండి, గాంధీజీని అర్ధనగ్న ఫకీర్ అని ఎవరన్నారు? అర్ధనగ్న ఫకీర్ అని ఎవరన్నారు? Answer Winston Churchill.
నెక్స్ట్, భారత జాతీయ కాంగ్రెస్ బహిష్కరించిన రౌండ్ టేబుల్ సమావేశం ఏది? చూడండి, భారత జాతీయ కాంగ్రెస్ బహిష్కరించిన రౌండ్ టేబుల్ సమావేశం ఏది? ఆన్సర్ మొదటి మూడో రౌండ్ టేబుల్ సమావేశాలు. నెక్స్ట్, కింది వాటిలో తప్పుగా జతపరచబడినది ఏది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన 4 జతలు ఉన్నాయి, వాటిలో ఏది తప్పుగా జతపరచబడింది? ఏది తప్పుగా జతపరచబడింది అని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. గాంధీ ఇర్విన్ ఒప్పందం 1931 అనేది తప్పుగా జతపరచబడింది. నెక్స్ట్, కింది వాటిలో గాంధీజీకి సంబంధించని ఉద్యమం. చూడండి, ఇక్కడ 4 ఇచ్చాడు, మరలా గాంధీజీకి దేంతో సంబంధం లేదు ఇక్కడ అడిగాడు. సహాయ నిరాకరణోద్యమం, శాసనోల్లంఘనోద్యమం, హోమ్ రూల్ ఉద్యమమా, క్విట్ ఇండియా ఉద్యమం. ఏది గాంధీజీకి సంబంధించండి అన్నాడు. ఆన్సర్ హోమ్ రూల్ ఉద్యమం. నెక్స్ట్, కింది వారిలో మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి, చూడండి, కింది వారిలో మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కాని వారు. చూడండి, ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశానికి ఎవరు హాజరు కాలేదు కింది వారిలో? Answer Mahatma Gandhi. Next, Mahatma Gandhi అధ్యక్షత వహించిన కాంగ్రెస్ సమావేశం ఏది? చూడండి, మహాత్మా గాంధీ అధ్యక్షత వహించిన కాంగ్రెస్ సమావేశం ఐఎన్సి సమావేశం అడిగాడు. ఆన్సర్ బెల్గాం సమావేశం. నెక్స్ట్, సైమన్ కమిషన్. చూడండి, ఇక్కడ సైమన్ కమిషన్ను భారతీయులు వ్యతిరేకించడానికి కారణం తెలుపమన్నాడు. ఇక్కడ చూడండి, భారతీయులు సైమన్ కమిషన్ను వ్యతిరేకించారు, కారణం ఏంటి? కారణం అడిగాడు. ఆన్సర్ అందులో అందరూ తెల్ల జాతీయులు కావడం వల్ల దీన్ని వ్యతిరేకించారు. నెక్స్ట్, గాంధీ. చూడండి, గాంధీజీకి మహాత్మా అని బిరుదు ఇచ్చిన వ్యక్తి ఎవరు? చూడండి, గాంధీకి మహాత్మా అనే బిరుదు ఇచ్చిన వ్యక్తి ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాకూర్. నెక్స్ట్, పూనా ఒడంబడిక. చూడండి, పూనా ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది? చూడండి, ఇక్కడ నలుగురు వ్యక్తులను ఇచ్చాడు. చూడండి, నెహ్రూ అంబేద్కర్, అంబేద్కర్ వల్లభాయ్, గాంధీజీ అంబేద్కర్, గాంధీజీ నెహ్రూ. పూనా ఒప్పందం ఎవరి మధ్య జరిగింది? ఆన్సర్ గాంధీజీ అంబేద్కర్. నెక్స్ట్, మహాత్మా గాంధీ రాజకీయ గురువుగా. చూడండి, మహాత్మా గాంధీ రాజకీయ గురువుగా ఎవరిని భావిస్తారు? మహాత్మా గాంధీకి రాజకీయ గురువును ఎవరు భావిస్తారు? ఎవరిని భావిస్తారు? ఆన్సర్ గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, 1929లో చూడండి, 1929లో జరిగిన లాహోర్ కాంగ్రెస్ సమావేశానికి, 1929లో జరిగిన లాహోర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షులు ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? చూడండి, సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? Answer Khan Abdul Ghaffar Khan. Next, టాల్స్టాయ్కి సంబంధించిన, చూడండి, టాల్స్టాయ్కి సంబంధించిన ఏ పుస్తకం మహాత్మా గాంధీని తీవ్రంగా ప్రభావితం చేసింది? టాల్స్టాయ్కి సంబంధించిన ఏ పుస్తకం మహాత్మా గాంధీని ప్రభావితం చేసింది? Answer the kingdom of God is within you. చూడండి, the kingdom of God is with you in అనే పుస్తకం గాంధీని ప్రభావితం చేసింది. నెక్స్ట్, సాధించు లేదా మరణించు. చూడండి, సాధించు లేదా మరణించు, do or die, do or die అనే నినాదం ఏ ఉద్యమ సమయంలో ఇచ్చారు? ఆన్సర్ క్విట్ ఇండియా ఉద్యమం. నెక్స్ట్, భారతదేశం. చూడండి, ఇక్కడ భారతదేశం ఆగస్టు 15న 1947, ఆగస్టు 15 1947 స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటున్న సందర్భంలో గాంధీజీ ఎక్కడున్నాడు? చూడండి, గాంధీజీ ఎక్కడున్నారు? ఆన్సర్ నోవఖలి. నెక్స్ట్, గాంధీజీ ఎప్పుడు మరణించారు? చూడండి, గాంధీజీ మరణించిన సంవత్సరం తేదీ అడిగాడు ఇక్కడ. ఆన్సర్ 1948 జనవరి 30. నెక్స్ట్, గాంధీజీ మరణించిన, చూడండి, గాంధీజీ మరణించిన గాంధీయిజం మరణించదు అని నినదించిన జాతీయ నాయకుడు ఎవరు? గాంధీజీ మరణించిన గాంధీయిజం మరణించదు అన్న నాయకుడు ఎవరు? ఆన్సర్ పట్టాభి సీతారామయ్య. నెక్స్ట్, కింది వారిలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నది ఎవరు? చూడండి, కింది వారిలో క్విట్ ఇండియా ఉద్యమంలో ఎవరు పాల్గొన్నారు అన్నాడు. ఆన్సర్ అరుణా అసఫ్ అలీ. నెక్స్ట్, కింది సంఘటనలు సరైన కాలక్రమంలో అమర్చండి. చూడండి, ఈ మధ్య కాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. రీసెంట్గా జరిగిన గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, ఇటువంటి క్వశ్చన్లు ఎక్కువ వచ్చాయి. అభ్యర్థులు గమనించగలరు. సరైన క్వశ్చన్స్, సరికానివి, ఆ తర్వాత మ్యాచ్ the following, ఇలా కొన్ని సంఘటనలు ఇచ్చి అవి కాలక్రమంలో అమర్చలాంటివి కూడా క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. Cripps mission, cabinet mission, Jallianwala Bagh విషాదం, శాసనోల్లంఘన ఉద్యమం. ఇలా ఒకసారి కాలక్రమం చూస్తే జలియన్ వాలాబాగ్ విషాదం, శాసనోల్లంఘన ఉద్యమం, క్రిప్స్ మిషన్, తర్వాత క్యాబినెట్ మిషన్ అనేది కాలక్రమం. నెక్స్ట్, ఖిలాఫత్ ఉద్యమం దేనికోసం జరిగింది? చూడండి, ఖిలాఫత్ ఉద్యమం దేనికోసం జరిగింది? ఆన్సర్ ఖలీఫా పునరుద్ధరణ కోసం. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా గాంధీ యుగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, like, share and subscribe to my channel. Thank you.